సంపంగి ప్రీమియర్ లీగ్ SPL season 2 cricket tournament hotspot cricket ground చిలుకూరులో విజయవంతంగా నిర్వహించారు. పాల్గొన్న జట్లు Team Warriors, Team Rising Suns, Team Tigers, Team Victory, Team Super Kings, Team Winners, Team Lady Lions, Team Lady Tigers. ఈ టోర్నమెంట్లో పాల్గొన్న జట్లలో అద్భుతమైన ఆట తీరును కనబరుస్తూ వారియర్స్ జట్టు విజేతగా నిలిచింది. విజేత జట్టుకు కెప్టెన్గా సురేష్ సంపంగి నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏనుగు రవీందర్ రెడ్డి, కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ పల్నాటి వెంకట్రెడ్డి, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకుడు జాఫర్, సీనియర్ జర్నలిస్ట్ రాంబాబు, ఏసీపీ కొండాపూర్ బెల్లంకొండ నాగలక్ష్మి, సినిమా నిర్మాత బుర్రా శ్రీనివాస్, సీనియర్ జర్నలిస్ట్ తదితరులు హాజరై ఆటగాళ్లను అభినందించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ యువతలో క్రీడా స్ఫూర్తి, జట్టు భావన, ఆరోగ్య పరిరక్షణకు ఇటువంటి క్రీడా కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. క్రీడల ద్వారా శారీరక, మానసిక అభివృద్ధితో పాటు స్నేహభావం పెంపొందుతుందని తెలిపారు. సంపంగి Group of Companies Chairman Lion Doctor Ramesh సంపంగి పాల్గొన్న జట్లకు, సిబ్బందికి, మీడియా ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
సో నా పేరు సురేష్ సంపంగి. మాకు వచ్చేసి SPL సీజన్-2 చాలా గ్రాండ్గా కంప్లీట్ చేసుకోగలిగాము. సో దానికి గాను సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మా కార్తీక వన మహోత్సవం అని చెప్పేసి వనభోజనాలు మన కార్తీక మాసంలో పెట్టుకోవడం జరిగింది. సో దీన్ని ఏంటంటే మా వ్యవసాయం వచ్చేసి, అంటే మా కాన్సెప్ట్ వచ్చి ప్రకృతికి చాలా దగ్గర ఉంటుంది, న్యాచురల్ ఫార్మింగ్ అంటాము. అలాగే ఇలాంటి ప్రకృతి ఒడిలో మా ఫ్యామిలీ అంటే మా టీమ్స్ అందరితో కలిపి ఇక్కడ అందరం గ్యాదర్ అయ్యి ఒక వనభోజనాలు చేసుకొని, డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడి, కల్చరల్ యాక్టివిటీస్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో దీనికి సహకరించిన ప్రతి టీంకి, ప్రతి గ్రౌండ్ స్టాఫ్కి కానీ, మీడియా డిపార్ట్మెంట్ కానీ, ఇందాక మా బ్రదర్ చెప్పిన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. సో చాలా గ్రాండ్గా మీరు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే సో అబ్సల్యూట్లీ చాలా ఘనంగా చేసాం దీన్ని. ఎక్కడ కూడా ఎక్కడ స్టాండర్డ్స్ తగ్గకుండా. సో ఇక్కడ గెలిచినా ఓడిపోయినా కూడా we all are family. So మేము అందరం కూడా గెలిచాము, అందరం కూడా ఓడిపోయాము, అందరం గెలిచాము ఇది. సో యాజ్ సంపంగి మేము చాలా గొప్పగా ఈవెంట్ని సక్సెస్ చేసాము. దానికని సహకరించిన అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you so much.